హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పదే పది నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా దోశలు చూపిస్తున్నాను. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అండి. దోశలు అనేది అప్పటికప్పుడు పదే పది నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తున్నాను. మనము పప్పును నానబెట్టే అవసరం లేదండి, బియ్యం నానబెట్టే అవసరం లేదు, పిండి కూడా ఫర్మెంటేషన్ కూడా అవసరం లేదు. ఇన్స్టెంట్గా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకోవచ్చు. దీంట్లోకి పల్లీ చట్నీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా మిక్సీ జారు తీసుకునేసి ఒకటిన్నర కప్పు సుజీ తీసుకునేసి మనము ఫైన్ పౌడర్గా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనము ఏ కప్పుతో మనం మెజర్మెంట్గా తీసుకున్నామో అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మనం తీసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి తర్వాత నేను రెండు కప్పుల అన్నంను వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర వేడి అన్నము లేకపోతే మిగిలిపోయిన అన్నము ఉంటుంది కదండి, దాన్నైనా కూడా వేసుకోవచ్చు. నేను రెండు కప్పుల అన్నంను కూడా వేసుకునేసి మనము కొంచెం పలుచగా ఉండే పెరుగు ఉంటే మనము కొద్దిగా ఎక్కువ తీసుకోవాలండి. ఇక్కడ నేను పెరుగు అనేది కొద్దిగా గట్టిగానే అంటే గడ్డగానే ఉంది కనుక ఒక కప్పు తీసుకుంటున్నాను. దీన్ని ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకునేసి హాఫ్ కప్పు వాటర్ వేసుకునేసి ఈ విధంగా మనము బ్లెండ్ చేసుకోవాలండి. బ్లెండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ మనము గరిటెతో కలుపుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. నేను రెండు సార్లుగా చేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో తీసుకున్నా కనుక వాటర్ అనేది ఒక కప్పు వరకు తీసుకోవాలండి. ఈ విధంగా నేను రెండు సార్లుగా బ్లెండ్ చేసుకున్నాను ఈ పిండిని. తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, బేకింగ్ సోడా ఒక కాల్ స్పూన్ వేసుకోవాలండి. ఒకవేళ బేకింగ్ సోడా అవసరం లేదనుకుంటే అవసరం లేదండి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి నేను కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకునేసి దోశ బ్యాటర్ లాగా కలుపుకునేసి మనము స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి పెనం పెట్టుకునేసి పెనం అనేది బాగా వేడెక్కాలండి. తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది పెనం పైన వేసుకునేసి మనము టిష్యూ పేపర్తో గ్రీస్ చేసుకునేసి ఇది దోశ బ్యాటర్ లాగా కలుపుకున్న పిండినంతా కూడా ఒకసారి బాగా కలుపుకునేసి మనము మీడియం ఫ్లేమ్లోనే ఈ దోశలు చేసుకోవాలండి. క్రిస్పీగా వస్తాయి, లేదంటే సాఫ్ట్గా కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా పలుచగా వేసుకున్నామంటే క్రిస్పీ దోశలు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇన్స్టెంట్గా మనము చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఇలాగ ఇన్స్టెంట్ దోశలోకి పల్లీ చట్నీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.